Welcome to NML news channel. ఈరోజు మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి గారు మార్కాపురం పట్టణంలోని ఫస్ట్ వార్డులో మరియు తుర్లపాడు మండలంలోని మేకలవారి గ్రామంలో సామాజిక పెన్షనల్ లబ్ధిదారులకు స్వయంగా అందజేశారు. ఈ సందర్భంగా అవ్వాతాతలతో ఆప్యాయంగా పలకరించారు. అనంతరం తుర్లపాడు మండలంలోని ఆదర్శ గ్రామంగా అభివృద్ధి చేస్తున్న బుండ్లపల్లి గ్రామంలో సీసీ డ్రైవ్లను శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా గ్రామస్తులు పలు సమస్యలు గౌరవ శాసనసభ్యుల దృష్టికి తేగా వెంటనే అధికారులకు ఫోన్ చేసి వాటిని పరిష్కరించారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, తెలుగుదేశం నాయకులు పాల్గొన్నారు.
ఏం చేస్తుంది కొడుకులు?
ఏం చేస్తున్నారు?
ఆ?
ఒక్కడు చచ్చిపోయా.
ఆ.
ఒక కొడుకు ఉన్నాడు.
ఇప్పుడు ఈయనే ఉన్నాడా? మిలిటరీలో చేస్తున్నాడా? ఈ డబ్బులు సరిపోతున్నాయా నీకు?
ఏం సరిపోతుంది సార్?
ఏదైనా ఒకటి ఉందే వెయ్యమ్మా, చెప్పలు పెట్టండి, కింద మట్టి పడతాయి.
తర్లుపాడు మండలం ఈ విలేజ్ లో ఉన్న వీళ్లకు కొద్ది ఒక కాలనీ ఉంది. ఆ కాలనీకి లైన్ లేదు, ఎలక్ట్రికల్ లైన్. ఒక 3-4 స్తంభాలు పడతాయేమో. మీరు ఇమ్మీడియట్ గా చేస్తే, ఎందుకంటే వాళ్ళకి పాములు ఓములు వచ్చి గందరగోళంగా ఆడవాళ్ళందరూ భయపడతా ఉన్నారు. మీరు ఏమైనా చేయండి, 2-3 రోజుల్లో కంప్లీట్ చేయండి. బుడ్డపల్లి ఆ కాలనీ వరకు లాగితే ఆల్రెడీ ఊర్లో కూడా ఒక 2 పోల్లు ఉన్నాయంట. ఒకటి రెండు అవి పనికి వస్తాయేమో, అవి వాడుకొని, ఒకటి రెండు పనికిరాని ఏమైనా ఉంటే కొత్తది చేసైనా సరే మీరు ఇమ్మీడియట్ గా లైన్ లాగాల, లాగించాల. ఎప్పటికల్లా కంప్లీట్ చేపిస్తావు? వీక్ కాదు, 2-3 రోజులు అయిపోవాల. ముందు దీని మీద పెట్టు, దీని మీద పెట్టి దీన్ని కంప్లీట్ చేయొచ్చు. ఓకే, పంపించండి. ఓకే, ఇక్కడ నీ పేరేం పేరమ్మా? ఆ? ఇంటి పేరేంది? దేవేళ్ళ రమణ. రమణ ఆమె పేరు. వాళ్ళ ఇంటి దగ్గర అంటే వాళ్ళ కాలనీ అంటే ఊర్లో మన వాళ్ళు ఉన్నారులే, నాయకులు వీళ్ళందరూ చూపిస్తారు. కానీ మీకు ఎవరిని అడిగినా చూపిస్తారు, ఇబ్బంది ఏం లేదు. ఈరోజు పంపించండి. ఓకే.